భవిష్యత్తు తరాలు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా మొక్కలు నాటాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో నిర్వహించిన 75వ ఇందిరా వనమహోత్సవంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి గడ్డం వంశీకృష్ణ బస్టాండ్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో 75వ ఇందిరా వనమహోత్సవంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటుతున్నామని చెప్పారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తుందని తెలిపారు. భవిష్యత్తులో వాతావరణ సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత కూడా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
ఉత్సవం ఇంత పెద్ద ఎత్తున ఇది తీసుకొని ప్రోగ్రామ్ తీసుకొని ప్రతి నియోజకవర్గంలో ఇది సక్సెస్ అయ్యేటట్టు పనిచేస్తుంది ప్రభుత్వం. మీరందరూ కూడా సహకరిస్తే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ఇంటింటికి కూడా మొక్కలు కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఇదంతా మన ఇల్లు నుంచి స్టార్ట్ అవుతుంది, మన కుటుంబం నుంచి స్టార్ట్ అవుతుంది, మన రాష్ట్ర వ్యాప్తంగా, మళ్ళీ అది దేశవ్యాప్తంగా ఇట్లాంటి ప్రోగ్రామ్ తీసుకుంటే మన దేశానికే వచ్చే కాలంలో మన పిల్లలు భవిష్యత్తు కోసం కూడా బాగుంటుంది అని చెప్పి ఆనాటి నుంచే ఆ మైండ్ సెట్ డెవలప్ అయితే చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
ఇంటి యజమానులు వచ్చి మా ఇంటి ఆవరణలో కూడా మేము చెట్లు పెంచుకుంటామంటే అది వాటికి అన్ని విధాలు కూడా అధికారులు ఎంఆర్ఓ గారు కానీ కమిషనర్ గారు కానీ సంబంధించిన అధికారులు కూడా సహకరించే విధంగా సిద్ధంగా ఉంటారు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పరంగా భవిష్యత్తులో వాతావరణంలో పెను మార్పులు రాకుండా మనం ఎక్కడ చెట్లు పెడితే ఆ చెట్లు సంరక్షించి అన్ని విధాల మరి ఆ చెట్లను అభివృద్ధి వచ్చే విధంగా కూడా మనందరం కూడా స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు బాధ్యతతో మెదలాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా అధికారులకు కూడా మనవి చేసుకుంటున్నాం. ఏదైతే మనం చేసినటువంటి కార్యక్రమాన్ని